So hi guys, welcome back to new video.
नहीं, मैं तो taking
So guys, ఈ రోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చిన.
कितने बजे? बारह बजे लिया मैं।
సో ఐఫోన్ అయితే కొన్నాం, మీ అందరికీ తెలుసు. కానీ దానికి తగ్గట్టు వైర్లెస్ యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఉన్న mic గురించి సెర్చ్ చేస్తే ఏదైనా అంటే మన కోటిలో ఉంది. డిజిటెక్ కంపెనీ లేటెస్ట్గా లాంచ్ అయింది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఐఫోన్ కానివ్వండి, టైప్ సి కానివ్వండి, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఏ సిరీస్ ఉన్నా కానీ కంపల్సరీ సపోర్ట్ అవుతుంది. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఉంటుంది.
ఆండ్రాయిడ్ మొబైల్ సపోర్ట్ చేయాలి.
ఆండ్రాయిడ్ ఫోన్లకు కూడా సపోర్ట్ అవుతుంది, డిఎస్ఎల్ఆర్ కెమెరా కూడా సపోర్ట్ అవుతుంది. అన్నిటికంటే బెస్ట్ మిడిల్ క్లాస్ బడ్జెట్లో ప్రైస్ ప్రైస్ని దృష్టిలో పెట్టుకొని డిజిటెక్ కంపెనీ వాళ్ళు అయితే బెస్ట్ అయితే లాంచ్ చేసిర్రు మనలాంటి మిడిల్ క్లాస్ చిన్న యూట్యూబర్ల గురించి. ఎందుకంటే బేసిక్గా యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ రోడ్లో కానీ బోయాలో కొంటే కూడా మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ అవుతుంది. బట్ ఇది జస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఉంది. అండ్ గైస్, మన వ్యూస్ వ్యూవర్స్ ఎవరున్నా సరే చూసి వస్తే వాళ్ళకైతే డైరెక్ట్లీ మన భయ్య అయితే టూ త్రీ హండ్రెడ్ డిస్కౌంట్ చేస్తాడు పక్కా. సో మనమైతే ఇప్పుడు ఒక అన్బాక్సింగ్ చేద్దాం. మా బ్ర ఒకటి కాదు రెండు తీసుకుంటున్నాము. ఇదొకటి ఇదొకటి రెండు అనమాట. రెండు కూడా లేటెస్ట్ అనమాట. సో ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. ఇది కూడా మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాము. షాప్ ఎక్కడ ఉంది ఏంటి అంటే భయ్యా మనం కోటి హరిదాస్ మార్కెట్. భయ్యా మన షాప్ పేరేంది?
మాది షాప్ పేరు వచ్చేసి ఇంటర్నేషనల్ ఎలక్ట్రానిక్ షాప్ ఉంటుంది, కోటి bank street, Haridas market inside.
So అదనమాట. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే కూడా నేను వీడియో పైన నంబర్ షాప్ ఒక నంబర్ పెడతాను. సో మనం ముందుగా అయితే ఒక అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఏమేమి కంటెంట్ వచ్చినాయి. ఇది కూడా ఒకటి ఆల్రెడీ ఒకటి మేము చెక్ చేసినాము, మీరు ఆల్రెడీ వాయిస్ వింటున్నారు అదే అన్నమాట. ఇందులోంచి ఇంకోటి మనం అయితే ఓపెన్ చేద్దాము, చెక్ చేసుకుంటే బెటర్ ఉంటుంది అనమాట గైస్. సో ఇందులో ఫ్యూచర్స్ తెలుసు కదా గైస్, చాలా ఉన్నాయి. IPhone, Android, direct D S L R camera, మళ్ళీ ఇందులో ఫార్టీ ఫీట్ వరకు డిస్టెంట్ అంటే చాలా దూరం వరకు అయితే మనకు వస్తుంది. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది ఇందులో. టూ పాయింట్ ఫోర్ గిగాహెర్ట్జ్ అనమాట. అంటే మనకు చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే వాయిస్ అనేది వస్తుంది అనమాట. సో మనం ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. సో ఫాస్ట్గా చేసేద్దాం గైస్, ఎందుకంటే ఇక ఆల్రెడీ చేసేస్తున్నాం, మనం చూసుకున్నాం. బాక్స్ ఓపెన్ చేద్దాం. సో బెస్ట్ బడ్జెట్ గైస్, ఈ ప్రైస్ రేంజ్లో మరి ఎక్కడ కూడా మనకైతే దొరకదు. అది యూజర్ మాన్యువల్. సో చాలా కంపాక్ట్గా ఉంది గైస్, డిజైన్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా కంపాక్ట్ డిజైన్ ఉంది. అండ్ గైస్ అన్నిటికంటే ముఖ్యంగా వన్ రూపీ కాయిన్ చూపెట్టు sir, one rupee coin. So ఇది చిన్నది, చిన్నదంటే చిన్నది, చాలా చిన్నది చూసుకోవచ్చు. ఇక్కడ వన్ రూపీ కాయిన్తో సమానం అనమాట. బేసిక్ చూసుకుంటే వన్ రూపీ కాయిన్ అన్న పెద్దగా ఉంది గైస్, అంతకంటే వన్ రూపీ కాయిన్ కంటే కూడా చిన్నగా ఉంది. వెనకాల మ్యాగ్నెట్ ఉందన్నమాట. ఇది మ్యాగ్నెట్ జస్ట్ ఇలా స్ట్రిప్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాగ్నెట్ ఇలా స్ట్రిప్ అయిపోయింది. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇందులో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. వన్ రూపీ కాయిన్ కంటే చిన్నగా ఉన్న mic Digitek just four thousand five hundred మాత్రమే. సో ఒకటి నిన్న ఇంకోటి ఇది చిన్నగా ఉంది. బేసిక్గా రోడ్డు బోయా మైక్లో అయితే ఇంత రిసీవర్ ఉంటుంది. ఇదైతే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ వచ్చింది. ఇది రిసీవర్ చూసారా, వన్ రూపీ కాయిన్ కంటే చిన్నగా ఉంది, చాలా బెస్ట్ ఉంది. అడిషనల్ మనకి ఇక్కడ కనెక్టర్ కూడా వస్తుంది. ఐఫోన్ పెట్టుకోవచ్చు, ఆండ్రాయిడ్ పెట్టుకోవచ్చు, అన్నిటికీ కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి గైస్. ఓకే, ఇప్పుడు కోటికి వచ్చినాము. ఒకటి ఆర్జీబీ లైటింగ్ కొందాం యూట్యూబ్ గురించి షార్ట్ ఫిల్మ్ తీయడానికి. ఇప్పుడైతే మొత్తం బ్యాక్ సైడ్ డార్క్ ఉంది, చూద్దాం లైటింగ్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏందని చూద్దాము. ఒకవేళ మంచిగా అనిపిస్తే భయ్య అయితే మనకు మంచి సజెషన్ అయితే ఇస్తున్నాడు. ఇగో ఈ కాక కూడా యూట్యూబర్ అంట, కొత్తగా స్టార్ట్ చేసిన. ఏం ఏం పేరు కాక నీది? నరేందర్. నరేందర్ అనమాట. చూసుకో, చూసుకోవచ్చు గైస్, చాలా బాగుంది.
చాలా అంటే చాలా
లైటింగ్ అయితే మంచిగా అయితే వస్తుంది. ఆర్జీబీ కలర్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా చేంజ్ అవుతుంది చూడండి గైస్, బాగుంది. ఇదిగోండి మళ్ళీ ఫ్లిక్కింగ్ కూడా ఉంది, ఆర్జీబీ మల్టీ కలర్స్ అవుతుంది. వావ్, చాలా బాగుంది గైస్. ఏదైనా మనం చాలా చాలా వండర్ఫుల్గా ఉంది.
అన్న అది ఛార్జింగ్ ఎన్ని గంటలు వస్తుంది అన్న?
టూ అవర్స్ వస్తుంది అన్న.
టూ అవర్స్
టూ అవర్స్ అయితే వస్తుందంట గైస్. ఇదైతే
హండ్రెడ్
మనకు ఫుల్.
తీసుకుందాం,
పర్సెంట్ వస్తుంది నీకు. అప్లికేషన్ కంట్రోలేషన్ ఉంటుంది నీకు. సెల్ ఫోన్లో యాప్ వేసుకొని మొత్తం చేసుకోవచ్చు మనం.
యాప్ ద్వారా కంట్రోలింగ్ చేయొచ్చు.
ఓకే, ఛార్జింగ్ ఫుల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
వన్ టైం ఫుల్ చార్జ్ చేసుకోవడానికి one and half hour time పడుతుంది.
Okay, warranty ఎన్ని ఇయర్స్ ఇస్తారు brother?
One and half hour charging,
Warranty warranty one
One year
one year company warranty, Kodak company.
year warranty.
చూసుకోవచ్చు, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే మనకు మనకు మొత్తం ఇక్కడ డిస్ప్లే ఉంది, ఆపరేటింగ్ ఉంది.
మొత్తం నీకు ఇక్కడ కూడా ఆపరేటెడ్ ఉన్నాయి, ప్లస్ టైప్ సి ఉన్నది. పవర్ బ్యాంక్ తోటి కూడా చేసుకోవచ్చు మనం.
చూసుకోవచ్చు కలర్ చూడండి, నేను కూడా మొత్తం చేంజ్ అయిపోతున్నాను. వామ్మో చాలా బాగుంది. ఇగో చూసుకోవచ్చు కలర్ కూడా. సో ఎంత వెలుతురు వస్తుంది చూడండి గైస్, చాలా చాలా వెలుతురు వస్తుంది. చాలా అయితే బాగుంది.
దీని మీద నీకు ఇంకా అడ్వాంటేజ్ ఫీచర్ ఏమున్నది అంటే ఇక్కడ నీకు సాఫ్ట్వేర్ కూడా వస్తుంది చూడు.
కవర్ సీల్డ్ సాఫ్టర్. ఓకే, ఈ
ఇది టూ టైప్స్ ఆఫ్ స్కేల్స్ వస్తుంది ఈ ప్రోడక్ట్ తోటి నీకు.
ఓకే ఇలా పెడితే ఓకే మన కళ్ళకు డైరెక్ట్ ఫోకస్ కాకుండా సేఫ్టీ ఉంటుంది అనమాట.
మ్యాట్ కావాలంటే మ్యాట్ పెట్టచ్చు, గ్లాసీ కావాలంటే గ్లాసీ.
ఇగో భయ్య అయితే పెట్టి చూపిస్తున్నాడు చూడండి గైస్. ఇదైతే మంచిగా ఉంటుంది చూడండి, సాఫ్ట్ అయిపోతుంది చూశారు కదా. అంటే మనం కూడా చూడొచ్చు, కళ్ళకి ఎఫెక్ట్ ఏం పడట్లేదు.
ఇప్పుడు మనం చూసుకోవచ్చు,
చూసుకోవచ్చు గైస్, చాలా బాగుంది ఇది. ప్రైస్ అయితే భయ్య చెప్పిండు మీకు డిసిషన్లో. కలర్ చూడండి, R G B colour, red colour, green, different different colour అయితే వస్తున్నాయి. చాలా బాగుంటుంది. యూట్యూబ్ క్రియేటర్లకు అయితే మంచిగా ఉంది. ఇక్కడ తీసుకుంటాం,
మనం మినిమం ఒక టెన్ ఫీట్ మీద పడితే కూడా మొత్తం అది కవర్ అవుతుంది చూడు.
మంచి లైట్ కవర్ అవుతుంది. చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయితే అవుతుంది. వెనకాల లైటింగ్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే, ఫైనల్గా అయితే తీసేసుకుందాం. ఓకే భయ్యా.